ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో C.M పర్యటన సందర్భంగా ప్రజలకు తిప్పలు తప్పటం లేదు. C.M పర్యటించే ప్రాంత ప్రజలతో పాటు పక్క జిల్లా వాసులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. C.M సభకు పెద్ద సంఖ్యలో R.T.C బస్సులు తరలించారు. దీంతో బస్టాండ్లో బస్సులు లేక ప్రయాణికులు గంటల తరబడి వేచి చూస్తున్నారు. బాపట్ల నుంచి C.M సభకు 26 బస్సులు తరలించారు. బస్టాండ్లో బస్సులు లేక ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. బస్సుల కోసం మండుటెండలో గంటల తరబడి ఎదురుచూపులు చూస్తున్నారు. అరకొరగా తిరుగుతున్న సర్వీసులు కూడా రద్దు చేయడంతో ప్రయాణికులు అధిక ఛార్జీలు చెల్లించి ప్రైవేటు వాహనాల్లో గమ్యస్థానాలకు వెళ్తున్నారు.
నేను గుంటూరు వెళ్ళాలి సార్. గుంటూరు వెళ్ళాలంటే 2 గంటల నుంచి మేము కూర్చొని ఉన్నాము. ఇప్పుడు దాకా బస్సు రాలేదు. ఇప్పుడు కూర్చున్నా వచ్చిందో లేదో అని భయాందోళనగా ఉంది. పనుల్లో డ్యూటీల్లో చేరాలి, చేరకపోతే డ్యూటీలు జీతాలు కట్ చేసి వస్తారు. ఈ విధంగా ఉంది సార్ మా పరిస్థితి. ఎండలు ఎలా ఉన్నాయి, అనేక విధాలుగా బాధపడుతున్నాం సార్.
ఒంగోలు డిపో నుంచి C.M సభకు 48 బస్సులు కేటాయించారు. కళాశాలలకు వెళ్లే విద్యార్థులు బస్సులు లేకపోవడంతో ఇంటికి వెనుదిరిగారు. సభలకు బస్సులను తరలిస్తూ తమను ఇబ్బంది పెట్టడమేంటని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. బస్సుల కోసం గంటల తరబడి బస్టాండ్లో వేచి చూడాల్సి వస్తోందని వాపోయారు. ఆర్టీసీ సిబ్బందిని బస్సులు ఎప్పుడు వస్తాయా అని అడిగితే సమాధానం చెప్పడం లేదని మండిపడుతున్నారు. గుంటూరు, మంగళగిరి డిపోల్లో బస్సులు లేక ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఒక్క మంగళగిరి నుంచే C.M సభకు 30 బస్సులు కేటాయించారు. దీంతో బస్సులు లేక విద్యార్థులు, ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సులు లేకపోవడంతో ఆటోవాలాలు రేట్లు పెంచేసి ప్రయాణికులను దోచేస్తున్నారు. వాహనాల దారి మళ్లింపుతో గమ్యస్థానాలు చేరేందుకు ప్రయాణికులు చిన్నపిల్లలతో కాలినడకన వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. దీంతో పాటు విద్యుత్ తీగలు తొలగించడంతో విద్యుత్ లేక ప్రజలు నరకయాతన పడుతున్నారు. C.M సభ పేరిట ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నారని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నగరానికి 2 బస్సులు ఉన్నాయి మామూలుగా. 2 బస్సులు క్యాన్సిల్ చేశారు. చెరుగుపల్లికి వెళ్ళే చాలా ఉన్నాయి, చెరుగుపల్లి క్యాన్సిల్ చేశారు. ఎక్స్ప్రెస్లు ఉన్నాయి, ఎక్స్ప్రెస్లు కూడా రాలా. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. అధికారులు వస్తాయి వస్తాయండి అని చెప్తున్నారు, కొన్ని C.M సభకి వెళ్ళినాయండి అని చెప్తున్నారు. చాలా మంది పేషెంట్లు హాస్పిటల్ నుంచి వచ్చేవాళ్ళు, పొరుగుల నుంచి వచ్చేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా ఎండాకాలం ఒక్కబోసిపోతుంది ఇక్కడ.
మేము రేపల్లె నుంచి గుంటూరు వచ్చాం సార్. గుంటూరు లలిత హాస్పిటల్కి వచ్చాం. పిల్లలు భార్యతోటి ఒక్క బస్సు కూడా లేదు. పిల్లలు పెట్టుకుని మేము అంత నరకం అనుభవిస్తున్నామండి. ఇప్పుడు మాకు ముందు ఒక రోజున ముందన్నా మాకు ఇంపార్టెంట్ పలా సార్ మీటింగ్ బస్సులు తిరగట్లేదు, మీరు ఏదైనా పేషెంట్లు రావద్దు, ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుంటాం, అవి కూడా చెప్పట్లేదు.
బస్సులు అడిగితేనే మీటింగ్ పోయినాయి అన్నారు, ఒక బస్సు లేదు. మరి మేము ఎట్ట పోవాలి కాలేజీకైనా దేనికైనా? ఇంకోసారి ఓటేస్తే ఇంకా బలి.
సభ కారణంగా బస్సులు లేక, ఆటోల్లో వెళ్లే స్తోమత లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాహనాల దారి మళ్లింపుతో గమ్యస్థానాలకు చేరేందుకు చిన్నపిల్లలతో మండుటెండలో కాలినడకన వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. దీనికి తోడు విద్యుత్ తీగలు తొలగించడంతో విద్యుత్ లేక ప్రజలు నరకయాతన పడుతున్నారు.